నమస్తే అందరికీ, welcome to Anjali happy vlogs. ఈరోజు అయితే విఘ్నేశ్వర సిల్క్ sarees ఉన్నాయి, కొన్ని చూపిస్తా. అట్లా చెప్పొద్దు. Welcome to another episode of పక్క సంచిలో ఏముంది, పక్కన వాళ్ళ సంచిలో ఏం చీరలు చూపిస్తా చెప్పిన కదా, అదే అనమాట చూపిస్తా. ఇవాళ మాత్రం విఘ్నేశ్వర సిల్క్స్ షాపింగ్ చేసిర్రు అన్నట్టు మస్తు అంటే మస్తు అనిపించింది. అవి చూపిస్తా, రేట్తో సహా మీకు చెప్తా అన్నట్టు. విఘ్నేశ్వర సిల్క్లో రేట్లు డైరెక్ట్ అస్సలు ఉండవు, పర్సంటేజ్ అని వేసినాక తర్వాత వాళ్ళని అడిగినాక వాళ్ళు చెప్తారు. కానీ మనకి నచ్చి రేట్ నచ్చి తీసుకోవడం అనేది ఏమి ఉండదు. చీర నచ్చి అలా రేట్ అడిగితే ఒక మన బడ్జెట్ ఉంటే తీసుకోవాలి, లేకపోతే లేదనమాట. సో ఇప్పుడు సోది ఎందుకు, మన చీరలు చూపిస్తారు రండి. అందరికి ఫేవరెట్ పర్పుల్ కలర్, నిజంగా ఇది సూపర్ అంటే సూపర్ ఉంది అన్నట్టు. సో ఇది కూడా మస్తు అనిపించింది చూడంగానే, ఇక కంపల్సరీ వీడియోలో పెట్టాలని అనుకున్నా. అందుకే జాకెట్ కూడా కుట్టలేదు, కుట్టమన్న వీడియో తీసినాక కుడతా అని చెప్పి తీసుకొని కూడా వన్ వీక్ పైన అయిపోతుంది. శ్రావణంలో తీసుకున్నా అన్నట్టు. ఇది ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ లెక్కలో తీసుకురు ఈ sarees అన్ని. సో ఇది మాత్రం సిక్స్ థౌజండ్ టూ హండ్రెడ్ ఉంది, చూస్తారు కదా, సిక్స్ థౌజండ్ టూ హండ్రెడ్ ఉంది కదా. సో ఆ సిక్స్ థౌజండ్ టూ హండ్రెడ్కి హాఫ్ అనమాట, అంటే three thousand one hundred change. So ఈ saree వచ్చేసి క్లాత్ మాత్రము చూస్తానికైతే రాసిల్క్ లాగా అనిపిస్తుంది, లైన్స్ ఇవన్నీ చూస్తే రాసిల్క్ ఏమో అన్నట్టు అనిపిస్తుంది, కానీ పట్టుకుంటే కొంచెం తస్సర్లాగా అనిపిస్తుంది. మళ్ళీ చూడనీకి లుక్ ఏమో దూరం నుంచి చూస్తే మనకు జూట్ లాగా అనిపిస్తుంది, జూట్ సిల్క్ ఉన్నట్టుంది ఈ saree. సో చూసారు కదా, రేట్ అయితే త్రీ థౌజండ్ చేంజ్ పడ్డది. తర్వాత ఇంకో saree అయితే చూపిస్తా, అన్నీ మంచి మంచిగా ఉన్నాయి అన్నట్టు. సో నెక్స్ట్ వచ్చేసి పట్టు saree అనమాట. సో పట్టు శారీలో ఒక టైపు పట్టు, సో కలర్ కాంబినేషన్కి అయితే సూపర్ అంటే సూపర్, అందరు చాలా మందికి ఇష్టం ఉంటుంది కలర్ కాంబినేషన్. ఈ saree ఇట్లుంది, లోపల సైడ్ మడుతున్నట్టుంది. ఇది saree మొత్తం ఇది సూపర్ కనబడుతుంది. కలర్ కాంబినేషన్ కట్టుకున్నా కూడా పట్టు చీరల్లో ఇంకా కలర్ బాగుంటుంది. అంటే ఈ షైనింగ్ వల్ల పట్టు చీరలలో మస్తు అంటే మస్తు లుక్ వస్తుంది అనమాట. ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ బ్యాక్ అయితే మొత్తం కలర్ కాంబినేషన్స్ ఇవే, ఇవి రెడ్ గ్రీన్. సో ఇప్పుడు అన్ని కలర్స్ వస్తున్నాయి పట్టు చీరలలో, కానీ ముందు పట్టు చీరలు వచ్చినప్పుడు కొన్ని కలర్సే ఉండేది, అంతా ఇది ఒక కలర్ అన్నట్టు. సో సూపర్ కనబడుతుంది కదా. దీని కాస్ట్ వచ్చేసి ఉందా ట్యాగ్? ఉంది ఉంది. దీని tag four thousand seven hundred and change ఉంది కదా. ఫోర్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అంటే హాఫ్ రేట్ అనమాట, ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ కదా. ఫోర్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అంటే రెండు వేల మూడు వందల చిల్లర అంతే. ఈ saree మాత్రం సూపర్ కనబడుతుంది మంచిగా. అయ్యో నేను లోపలికి మడత పెట్టినా, మీకు బయట నుంచి చూస్తే ఉండరు, ఇట్లా ఇట్లా చూస్తే మీకు తెలుస్తుంది కదా ఇది ఒరిజినల్ saree. ఆ లోపల కట్టుచెంగులో ఉన్నదే చూపిస్తుంది అన్నట్టు మీకు చీర అని. చూడకురి మళ్ళీ ప్లేన్ ఉందని అనుకుంటారు. <laughs> సో నెక్స్ట్ వచ్చేసి ఒక fancy saree. ఇట్లాంటి టూ తీసుకున్నామంట. ఆల్రెడీ ఒకటి కుట్టిన బ్లౌజ్ నేను షార్ట్లో పెట్టినట్టు. సో వీలైతే ఒక ఫోటో అయితే పక్కన ఇక్కడనో ఇక్కడ ఎక్కడో పెట్టడానికి ట్రై చేస్తాను. దాని తర్వాత ఇంకో saree అనమాట. సో ఈ రెండు sarees అయితే సేమ్ రేటు. ఆ saree అంటే నేను పెట్టే క్రీమ్ కలర్ saree, అందులో కొంచెం షైనింగ్ ఉందన్నమాట. సో ఆ saree కొంచెం షైనింగ్ టిష్యూ టైపు, ఇది చూస్తే నార్మల్గా షిఫాన్ టైప్ ఉంది అన్నట్టు. సో కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా అనిపిస్తుంది కదా. సో ఈ saree మొత్తం ఇట్లనే ఉంటుంది. బ్లౌజ్ కూడా రన్నింగ్లోనే ఉంటుంది అన్నట్టు. కలర్ కావాలంటే మనం ఆపోజిట్లో ఏమైనా డిజైన్ చేసుకోవచ్చు. దీని కాస్ట్ వచ్చేసి so same four thousand one hundred change అనమాట. So four thousand one hundred change, discount పోగా టూ థౌజండ్ చేంజ్ వచ్చింది అన్నట్టు. సో అర్థమవుతుంది కదా, రెండు రెండు వేలకు రెండు వేలకు వంద ఎంతో అటు ఇటు వంద అటు ఉంటుంది. కానీ ఎగ్జాక్ట్లీ అయితే పర్సంటేజ్ అయితే డిస్కౌంట్ ఫిఫ్టీ పర్సెంట్ అన్నట్టు చెప్పింది. ఒక కొన్ని ఫార్టీ పర్సెంట్ అట్లానే అనమాట. సో ఏమన్నా ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ తేడా ఉంటుంది ఇప్పుడు నేను చెప్పే రేట్స్కి. చెప్తున్నా విఘ్నేశ్వర్లో సూటిగా ఉండవు రేట్స్. సో ఇంకా టూ sarees అయితే సేమ్ తీసుకున్నారు అన్నట్టు. సో ఇవి సేమ్ మామూలుగా అయితే పెట్టడానికి, లేదంటే ఫ్రెండ్స్ కోసం తీసుకొని ఉండొచ్చు నాకు తెలిసి. దీని రేట్ వచ్చేసి రెండు వేల రెండు వందలు ఉంది కదా. సో రెండు వేల రెండు వందలు అంటే పదకొండు వందలు చిల్లర పడ్డదో పన్నెండు వందలు పడ్డదో అంతే, దగ్గర దగ్గర అంటే పదకొండు పన్నెండు వాడి ఉంటుంది. సో ఇది ఒక ఫ్యాన్సీ టైప్ అనమాట, కొంచెం తస్సర్ సిల్క్ లాగా అనిపిస్తుంది. సో తర్వాత ఇంకో పట్టు saree, ఇది కూడా విఘ్నేశ్వర సిల్క్స్దే. సూపర్ కలర్ కాంబినేషన్ ఉంది, ఇదైతే మంచిగా కనిపిస్తుంది, మస్తు షైనింగ్ ఉంది కదా. సో ఇది కూడా కొంచెం తక్కువనే అనిపిస్తుంది నాకు, మామూలుగా నాలుగైదు వేలు ఉంటుందేమో అనుకున్నా కానీ ఇది త్రీ థౌజండ్ చేంజ్ అయితే పడ్డది అంటే రేట్ ట్యాగ్ వేకేసినట్టు. వాళ్ళకి ఇద్దామని తీసిన శారీని తీసేసినట్టు, ఏమైనా అర్జెంట్ ఉన్నానంటే కుడదామని అనుకున్నాను, టైం కుదరలేదు. సో ఇది మాత్రం త్రీ థౌజండ్ చేంజ్ అని చెప్పింది, కానీ ఎంతనో నాకైతే గుర్తులేదు. ఇది మూడు వేల మంచిగానే ఉంది కదా, పట్టు చీర బాగానే మెరుస్తుంది కదా, మంచి కలర్ కాంబినేషన్ ఇది. ఈడ బయట వేడితే కూడా అందరూ వచ్చి ఇట్లా పట్టే చూడండి పోతలేరు అన్నట్టు. సో తర్వాత వచ్చేసి రెండు sarees తీసుకుంది డ్రెస్ డిజైన్ చేయడానికి, అంటే ఇది ఓన్లీ లైన్స్ కోసం అయితే ఈ saree తీసుకుంది అనమాట. ఒక సిక్స్ హండ్రెడ్ ఏమో అనుకుంటా ఈ saree. ఇట్లా లేస్ వచ్చింది, స్మూత్ అంటే స్మూత్ ఉంది ఈ saree. లేజర్ అనుకుంటా, లేజర్ సిల్క్ ఏమో మరి. ఈ ఓన్లీ లైన్స్ కోసం తీసుకుంది. ఇప్పుడు ఏదన్నా అడ్డం పొడవు లైన్స్ పెట్టి ఏదైనా డిజైన్ చేయాలి, డిజైన్ పెట్టకుండా ఈ లైన్స్ తోటి మంచి ఫ్రాక్ కనబడేటట్టు కుట్టాలి. ఇప్పుడు దీన్ని దీని దీని సెల్ఫ్ కలర్ ఫ్లవర్స్ లాగా చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా వచ్చింది బ్లౌజ్. అది ఏడుందో కూడా దొరకలేదు, అవసరం లేదంటే పక్కకు పెట్టేసినాం అన్నట్టు.
తర్వాత ఇంకోటి క్రాప్ టాప్ కుట్టడానికి మాత్రం ఈ saree తీసుకొస్తాను అనమాట. మీ మామూలుగా అయితే జిమ్మిచు అనుకుంటా, లేదా క్రష్ ఏదో క్రష్లోనే కొంచెం షైనింగ్ షైనింగ్ స్పేస్ సిల్కో ఏదో ఒకటి అన్ని ఇప్పుడు రన్నింగ్ నడుస్తున్న మూడు నాలుగు పేర్లు అయితే చెప్పినా ఏదైతే అది ఫిక్స్ చేసుకోరు మీరే. ఇది హ్యాండ్స్ టాప్, హ్యాండ్స్ కాదు ఇది టాప్. టాప్ కోసం అయితే ఇది అనమాట. సో బ్లౌజ్ ఉంటుంది అది క్రాప్ టాప్కి, దానికోసం అయితే ఇది పెట్టాలి. తర్వాత కింద బాటమ్కి అయితే ఇది కుట్టాలి. ఇప్పుడు దసరాకి అనుకుంటాను నాకు తెలిసి, మందు ముందే ఇస్తే ముందే ఇస్తాను అనుకుంటారు కానీ ఎప్పుడు ఇవ్వాలో అప్పుడే ఇస్తాను అనుకో. సో తర్వాత వచ్చేసి ఇది చీర కూడా మస్తు అనిపిస్తుంది అనమాట. ఈ చీరకు మంచి బ్లౌజ్ అయితే డిజైన్ చేద్దామని అనుకున్నాం, మొన్న డిస్కస్ చేసినాం అన్నట్టు. సో ఆ డిజైన్ చేసినాక ఆ ఫోటో పెడితే ఈ చీర గుర్తు రావాలన్నమాట. ఇది మాత్రం ఆమె గిఫ్ట్ ఇచ్చారు. క్వాలిటీ మాత్రం సూపర్ ఉందన్నమాట. ఈ saree సూపర్ స్మూత్ ఉంది. చూసాను సన్న చీరలా ఉంది కానీ మంచి క్వాలిటీ బ్రాండెడ్ saree అనమాట. సో ఈ రోజు అయితే sarees ఇవి నచ్చినాయని అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే నా tailoring channel Anjali fashions ninety nine కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ డిజైన్స్ మోడల్స్ ఏమైనా కుడితే అందులో పెడతానట్టు మీకు ఒక ఐడియా వస్తుంది అనమాట చూస్తే. So thank you so much for watching.